దొంగతన మిల కూడా చేయవచ్చని వీళ్ళని చూసి నేర్చుకోవాలనుకుంటా దర్జాగా షాపింగ్ షాపింగ్కి వచ్చారు ఇంకేముంది వాళ్ళు అనుకున్న పని వాళ్ళు చేయడం స్టార్ట్ చేశారు సిరిసిల్ల జిల్లాలో ముస్తాబాద్ మండలంలో ఒక బట్టల షాప్ కి వచ్చిన మహిళలు చీరలు చూపిమని అడిగారు షాప్ యజమాని చూపిస్తున్న సమయంలో మెల్లగా కాళ్ళ మధ్యలో చీరలు పెట్టుకుని అక్కడ నుండి వెళ్ళిపోయారు

आमे बलसर असते जस्ट आमे كده हा 80 सेंटीमीटर लाऊंगी दिसलावा आमे बलसर असते जस्ट काय यो काय दिसिका ये वजन आता नाही तर तो ऊपर परा रे दिया ना ऊपर परा यो जमा मारिया का كله यहां का ये बिना काही हा तरी कलर एवढी नाही अरे ना ठीक आहे भारी ने ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అట్లా మా షాప్లోకి బట్టలు కొంటామని చెప్పి ఫస్ట్ ఒక ఇద్దరు తర్వాత ఒక ముగ్గురు ఐదుగురు ఆడోళ్ళు రావడం జరిగింది నేను పని మీద బయటకు వెళ్ళడం జరిగింది అప్పుడే మా అమ్మ మా అక్క ఇద్దరు ఒక మా అమ్మని మా అక్కకి ఇద్దరిని తువాలలు జాకెట్లు కావాలని చెప్పి ఇక్కడే కౌంటర్ దగ్గర ఆపేసి ఒక ముగ్గురు నలుగురు ఆడోళ్ళు లోపలికి వెళ్ళి అక్కడ మా చీరలు చూస్తామని చూసుకుంటూ ఒకరి తర్వాత ఒకరు దొంగతనం చేయడం జరిగింది అట్టి చీరలు వాటి వాళ్ళు చీరలు లాబట్టి లోపల పెట్టుకోవడం జరిగింది అట్టి వీడియో అట్టి వాళ్ళు పెట్టుకోవడాన్ని మా వాళ్ళు వాటి రేటు తెలియక నాకు సీసీ కెమెరా ముందుకు తీసుకొచ్చి ఈ చీర ఎంత అని వేరే చీరను అడగడం వల్ల నేను సీసీ కెమెరాను వాళ్ళు చూసి వెంటనే వాళ్ళు సీసీ కెమెరా ఉందనుకొని బయలుదేరడం జరిగింది నేను ఇలా వీళ్ళు కొనకుండా అని చెప్పి నా యొక్క సీసీ కెమెరాని ప్లేబ్యాక్ చేసి చూడగా వాళ్ళు దొంగతనం చేసినట్టుగా నాకు వీడియోలో రికార్డ్ అయింది దాన్ని వెంటనే చూసి నేను పక్కపోతే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళ దొంగలు వాళ్ళకి పక్క ఉండని ఈ లోపే వాళ్ళు వెళ్ళి చూడగా వాళ్ళు వెళ్ళిపోయినట్టు తెలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ గారు చెప్పడం జరిగింది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది సార్ గారు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు ఎంక్వైరీ చేస్తామని ఎస్ఐ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది